Hello everyone, welcome to Kiranmai Creations. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. సో ఇది ఇవాళ డిజైన్ అనమాట. సో ముందు శారీ కలర్ కాంబినేషన్ చూద్దాము. ఇది వచ్చేసి డార్క్ పింక్ కలర్ అనమాట, కల్నేత టైప్ వచ్చింది, వెంకటగిరి శారీ. దీనికి కస్టమర్ వచ్చేసి ఈ బార్డర్లో ఏదైతే కలర్స్ ఉన్నాయో ఇవి మాత్రం యూస్ చేయమన్నారు వర్క్కి. సో ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్, మనకి ఇక్కడ కలర్ షేడ్లో కొంచెం లైట్ డార్క్ ఎల్లోలా కనిపిస్తుంది కానీ ఎల్లో గోల్డ్లా కనిపిస్తుంది కానీ ఇదైతే ఆరెంజ్ కలర్ అనమాట. అండ్ ఆరెంజ్ కలర్, ఇలాగ గ్రీన్ కలర్, అలాగే ఇక్కడేమో సులోచన పచ్చ కలరు, సిల్వర్, అలాగే గోల్డ్ కలర్ వచ్చేసింది. సో that ఇందులో ఉన్న వీళ్ళేమో బ్లౌజ్కి కూడా ఆ వెంకటగిరి శారీ అయితే సేమ్ కలర్ బ్లౌజ్ అనేది తీసుకున్నారు. 2x2లో సంథింగ్ వేరే ఫ్యాబ్రిక్లో బ్లౌజ్ పీస్ అనేది తీసుకున్నారు. దీని మీద వర్క్ చేయాలి కాబట్టి ఈ బార్డర్లో ఉన్న లైట్ కలర్స్ యూస్ చేయమన్నారు కాబట్టి బ్లౌజ్ డిజైన్ ఇప్పుడు మీకు చూపిస్తే ఎలా యూస్ చేసామనేది. సో ఇది వచ్చేసి ఇవాళ బ్లౌజ్ డిజైన్ అనమాట. ఈ కాంబినేషన్ యూస్ చేసాము. ఈ బోర్డర్లో ఉన్నట్టు గోల్డ్ కలర్ నెక్ లైన్ అనేది ఇచ్చేసాము. దాని పక్కన ఈ సులోచన పచ్చ వచ్చింది కదా, దీంట్లో ఈ రెగ్యులర్ గ్రీన్ కలర్ అనేది తీసుకోలేదండి. ఈ డిఫరెంట్గా ఉంటుంది, కొంచెం లుక్ అనేది ఎలిగెంట్గా వస్తుందని చెప్పేసి సులోచన పచ్చ, ఈ సీ గ్రీన్ టైప్ అంటారు కదా, ఆ కలర్ తీసుకున్నాము. లీవ్స్ అనేది ఆ కలర్ ఇచ్చేసి ఫ్లవర్స్ వచ్చేసి ఇంకా ఇవి ఆరెంజ్ కలర్ అని చెప్పాను కదా, ఈ ఆరెంజ్ కలర్ ఫ్లవర్స్ ఇచ్చేసి సిల్వర్ కలర్ మధ్యలో డాట్స్ అనేది ఇచ్చాము ఫ్లవర్ మధ్యలో. సో ఇది overall design. Neck line only చాలా సింపుల్ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు. కలర్స్ కూడా కాంబినేషన్ చూసారు ఎంత నీట్గా అందంగా వచ్చిందో, ఫినిషింగ్ కానీ కాంబినేషన్ కానీ అంతా చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. అండ్ దీని ఫ్రంట్ పార్ట్ కూడా చూపించేస్తాను మీకు ఇప్పుడు. ఇది వచ్చేసి ఇంకా front part same neck line లాగే వస్తుంది. సింగిల్గా చక్కగా 3-4 బంచెస్ ఫ్లవర్స్ అనేది వస్తాయి అన్నమాట. ఇది front part. And hand part కూడా చూద్దాము. ఇది హ్యాండ్ పార్ట్ అనమాట. హ్యాండ్ పార్ట్ కూడా సింపుల్గా ఎటువంటి బుటీస్ వద్దన్నారు, ఓన్లీ బోర్డర్ లైన్ చాలు అన్నారు. అలాగే ఇది హ్యాండ్ పార్ట్. హ్యాండ్ పార్ట్ కూడా సేమ్ సిమిలర్గా నెక్ లైన్ లాగే gold colour outer line అనేది ఇచ్చేసాము. లైన్ పక్కన ఈ సీ గ్రీన్ కలర్ లీవ్స్, అలాగే ఆరెంజ్ కలర్ ఫ్లవర్స్, అలాగే సిల్వర్ కలర్ డాట్స్ అనమాట. సేమ్ మనకి ఈ బోర్డర్లో ఏదైతే కలర్స్ యూస్ చేయమన్నారో అలాగే యూస్ చేసాము. కాంబినేషన్ చూసినట్టయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. ఈ డిజైన్ మీకు నచ్చినట్లయితే ఇది మీరు ఆర్డర్ చేయాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి పెట్టినట్లయితే ఫర్దర్ డీటెయిల్స్ అనేది చెప్తాము. అలాగే మీరు గమనించినట్లయితే ఈ శారీకి టాజిల్స్ చూసినట్లయితే చూసారు ఎంత క్యూట్గా ఉన్నాయో మల్టీ కలర్లో. ఈ విధంగా టాజిల్స్ కావాలన్నా కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. బ్లౌజ్ పీస్తో పాటు శారీ పంపించినట్లయితే వాటికి టాజిల్స్ కూడా వేస్తాము. సో ఇదండి వాటి overall video. Hope you all enjoy this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe the channel. Thanks for watching. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంటే then take care, bye. Thanks for watching.